హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు మీకు చూపించే బ్లౌజ్ కటింగ్లో మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. అంటే ఇప్పుడు మనం నెక్ డిజైన్ దగ్గర నుంచి హ్యాండ్స్ డిజైన్ వరకు ఎన్ని విధాలుగా కట్ చేసుకోవచ్చు, దీనివల్ల మన కస్టమర్స్ ఎలా పెరుగుతారు, అండ్ మెయిన్ విషయం ఇప్పుడు చాలామందికి చంక డౌన్ దగ్గర డౌట్ ఉంది కదండి. సో చంక డౌన్ ఒకవేళ ఆరు ఇంచులు పెడితే సరిపోతుందా సరిపోదా, ఎప్పుడు తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవద్దు, ఇలాగా చాలా విషయాలు మీకు క్లియర్ అయిపోతాయి. అండ్ ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా సరే ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మనకు పొడవు కావాలి. పొడవు కోసం ఏం చూస్తామంటే బ్లౌజ్ భుజం దగ్గర నుంచి కింద నడుము దగ్గర ఒక గీత ఉంటుంది కదా, డాట్ కుట్టు అంటే ప్లీట్ వేస్తాం కదా, అక్కడ వరకు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇది పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం లాగి చూడాలండి. అదే ఒకవేళ టూ బై టూ బ్లౌజ్ ఉంటే మాత్రం ఇంకొంచెం లాగాలి, ఎందుకంటే అది బాగా ష్రింక్ అయిపోతుంది, ఇది కొంచెం అవుతుందన్నమాట. సో ఇక్కడ మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది, దానికి వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు పదిహేను ఇంచులు వస్తుంది కదా. అది ఫస్ట్ ఒక మార్క్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం ముందుకు కూడా అలాగే పెట్టుకొని ఒక మార్క్ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ లైన్ ఎక్కడ తీసుకోవాలనేది తెలిసిపోయింది కదా. అయితే ఫస్ట్ నడుము కొలత అయితే చూద్దాము. నడుము కొలత కోసం బ్లౌజ్లో హుక్ ఉంటుంది కదా, హుక్ పట్టి అక్కడ నుంచి లాస్ట్ వరకు కొలవాలి, కానీ కాజా పట్టిని మాత్రం వదిలేయాలి. ఎప్పుడైనా గమనించండి, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కాజా పట్టి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అది లెక్కలోకి రాదు. ఇక్కడ ముప్పై మూడున్నర వచ్చింది, అంటే మనం నడుము కొలత ఎంతైతే వస్తుందో దాన్ని మనం నాలుగు భాగాల్లాగా డివైడ్ చేసుకోవాలి. అంటే అప్పుడు మనకి ఎంత వస్తుంది, ముప్పై మూడున్నరని నాలుగు భాగాల్లాగా చేసుకున్నప్పుడు ఎనిమిది బావు పైన ఇంకొక పాయింట్ అనేది వస్తుంది. అంటే ఎనిమిది మీద మూడు పాయింట్లు వస్తుంది కరెక్ట్గా చూడాలంటే, లేదా మీరు క్యాలిక్యులేటర్లో చేసుకుని సరిపోతుంది. సో ఇక్కడ ఎనిమిది మీద మూడు పాయింట్లు ఫస్ట్ ఆ మార్క్ వేసేసుకొని కింద ఇంకొక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎందుకు అంటే అక్కడ మనము ప్లీట్ వేస్తాం కదా, దానికోసం ఒక ఇంచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో మనం అలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోకపోతే బ్లౌజు మార్జిన్ తగ్గిపోతుంది, అందుకని కంపల్సరీ ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని తర్వాత రెండు ఇంచులేమో ఖర్చు కోసం తీసుకోవాలి. సో ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు మనకి చెస్ట్ కొలత కావాలి కదా, సో దానికోసం ఫస్ట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా పరుచుకోవాలి, వెనుక భాగం వైపున చూసుకోవాలి. మన నెక్ డీప్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడి నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టి చూసుకోండి. చూడండి, ఈ విధంగా నెక్ డీప్ ఎక్కడ ఆగిపోతుందో అక్కడి నుంచి చూడాలి. సో ఇక్కడ నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది, అంటే అందులో సగం తీసుకోవాలి. ఇప్పుడు నేను వెనకాల భాగమే చూస్తున్నాను కదా, ఇప్పుడు మనం కట్ చేసే వెనకాల భాగం కాబట్టి ఇక్కడ రెండు పార్ట్స్ డివైడ్ చేస్తున్నాం. సో మొత్తం మీద పద్దెనిమిదిన్నర వస్తే దాంట్లో సగం తొమ్మిది బావు, అంటే తొమ్మిది మీద రెండు పాయింట్లు అది తీసుకుని రెండించులేమో ఖర్చు కోసం అనేది తీసుకున్నాను. సో ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసింది, నడుము పాయింట్ వచ్చేసింది. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, నార్మల్గా అయితే ఐదున్నర తీసుకుంటాం కదా, సో ఇక్కడ నేను అంతే తీసుకున్నాను. అండ్ చంక భాగం దగ్గర ఇక్కడ నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి మీకు ఆరు ఇంచులే తీసుకోవాలా లేదా తక్కువ తీసుకోవాలని డౌట్ వస్తుంది అనేసి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఆరు ఇంచులే తీసుకోవాలి, కానీ ఒకవేళ మనకి సెట్ అవ్వలేదు అంటే ఎలా మార్చుకోవాలో కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో మనం గ్యాప్ తీసుకోవాలి, అది ఎంత గ్యాప్ వచ్చింది అనేది మనకి వెనకాల అండ్ చూడండి, ఇప్పుడు నేను డ్రా చేసినప్పుడు నాకు కొంచెం లైన్ క్రాస్గా కనిపిస్తుంది, అందుకని నేను మళ్ళీ కింద నుంచి మెజర్ చేసుకొని ఇలా డ్రా చేశాను. సో ఇక్కడ లైన్ కొంచెం కూడా పైకి కిందకి తేడా ఉండొద్దు అండి, అది కరెక్ట్గా ఉంటేనే మీకు సెట్ అవుతుంది. మనకి వెనకాల నెక్ డీప్ తెలియాలంటే కూడా ఇక్కడ చిన్న చిట్కా ఉందండి. ఈ వెనకాల భాగం ఉంటుంది కదా, అక్కడ నెక్ దగ్గర నుంచి కింది వరకు ఎంత వచ్చిందో చూడండి. మనం పొడవు కొలిచేటప్పుడు లాగాం కదా బ్లౌజ్ని, ఇక్కడ కూడా అలాగే లాగాలన్నమాట. సో ఎంతైతే వస్తుందో దానికి మనము పైన కొంచెం ఖర్చు కింద ఖర్చుకి కలుపుకోవాలి. సో ఇక్కడ నాకు నాలుగున్నర ఇంచులు వచ్చింది, కానీ కింద ఖర్చు కోసం ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాను. ఇప్పుడు నాకు అక్కడ వచ్చిన నాలుగున్నర పెట్టేసుకుంటున్నాను. అండ్ పైన నెక్ దగ్గర మనం పావించు కుట్టుకుంటాం, సో పావించు కూడా పైన యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా చూసుకుంటే మీకు క్లియర్గా ఉంది కదండి. కింద ఖర్చు పైన ఖర్చు వదిలేసి మధ్యలో ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మీరు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ చేసేయగలుగుతారనమాట. సో ఇక్కడ నాకు నెక్ డీప్ ఎంత వచ్చిందంటే పావు తక్కువ పది ఇంచులు వచ్చింది. అంటే తొమ్మిది కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ ఒకటి బావు అనేది పెట్టుకోవాలి. అదే నెక్ కనుక తొమ్మిది కంటే పైకి ఉంటే మాత్రము ఒకటిన్నర అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ ఆమ్ రౌండ్ అయితే నేను డ్రా చేసేసాను. తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ చంకభాగం కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇలా చూసుకోవాలి. మన చంకభాగం రౌండ్ ఎంత ఉందో కుట్టు పక్క నుంచి మెజర్ చేసుకుంటూ చూడాలి. సో ఇక్కడ కొంచెం కొంచెం టేప్ తిప్పుకుంటూ చూస్తున్నాను చూడండి, పావు తక్కువ తొమ్మిది అనేది వచ్చింది. అంటే మనం దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, పావు తక్కువ తొమ్మిది అంటే ఇంకో హాఫ్ ఇంచ్ కలిపితే తొమ్మిది బావు, అంటే తొమ్మిది మీద రెండు పాయింట్లు అనేవి వస్తుందన్నమాట. అది ఇక్కడ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. సో ఇక్కడైతే నాకు కరెక్ట్గా వచ్చిందండి. నేను మళ్ళీ మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఆరు ఇంచుల దగ్గరనే చంక డౌన్ అనేది పెట్టేస్తాము. ఒకవేళ ఇలా కనుక మనకి ఎక్కువ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిదిన్నర వచ్చింది లేదా పావు తక్కువ పది వచ్చింది, అప్పుడు ఏం చేయాలి, మన చంక భాగంని పైకి డ్రా చేసుకోవాలి, అంటే ఐదున్నర దగ్గరనే తీసుకోవాలన్నమాట. లేదు మనకు రావాల్సిన దానికంటే ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి, ఈ ఆరు ఇంచుల కంటే ఇంకొంచెం కిందికి డ్రా చేసుకోవాలి, ఆరు బావు అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చంక డౌన్ ఎంత పెడితే కరెక్ట్గా సెట్ అవుతుందో మనకి బ్లౌజ్ ప్రకారమే తెలిసిపోతుంది అనమాట. అంటే బ్లౌజ్లో వచ్చిన చెస్ట్ లూజ్కి మనకు చంక భాగం దగ్గర వచ్చిన కొలతకి రెండిటికి సమానంగా కలవాలి. లేదు కలవట్లేదు అంటే అది ఐదున్నరన్న తీసుకోవాలి లేదా ఆరు బావు అన్న పెంచుకోవాలన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఆర్మ్ రౌండ్ అనేది వస్తుందండి. అంటే ఒక్క ముడత కూడా లేకుండా రావాలనుకుంటాం కదా, అప్పుడు మీకు సెట్ అవుతుంది. సో ఇక్కడ మీకు చంక భాగం డౌట్ అనేది క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు నేను నెక్ ఎంత తీసుకోవాలో చెప్తానండి. మొత్తం ఐదున్నర షోల్డర్ వచ్చింది కదా, అందులో నుంచి మూడు ఇంచులు షోల్డర్ కోసం తీసుకున్నాను. అంటే కస్టమర్ బ్లౌజ్కి ఇంకా పెద్దగా ఉందన్నమాట, కాబట్టి మనం మినిమం మూడు ఇంచులు అయితే పెట్టొచ్చు. లేదు అంటే మాత్రము ఒకవేళ కస్టమర్ షోల్డర్ కనుక చిన్నగా ఉంటే అప్పుడు మనం ఇంకా తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నార్మల్గా రౌండ్ నెక్ గీసుకోవాలంటే ఈ బాక్స్లో డ్రా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మీకు బోట్ నెక్ లాంటి షేప్ డ్రా చేస్తానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి పైన నెక్ దగ్గర నేను టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, కింద వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను చూడండి. అంటే ఈ విధంగా కొంచెం బాక్స్ అనేది బయటికి డ్రా చేసుకోవాలి. అప్పుడే మీకు నేను చెప్పిన నెక్ కట్ చేసి కుట్టిన తర్వాత నెక్ షేప్ అనేది చాలా బాగా వస్తుంది. సో సింపుల్గా ఇప్పుడు పైనుంచి ఒక టూ అండ్ హాఫ్ దగ్గర మార్క్ వేసుకోండి.
ఇలా బాక్స్ డ్రా చేసుకొని అలా నేను ఇచ్చినట్టుగా షేప్ ఇవ్వాలి. తర్వాత కింద ఇప్పుడు మనకు బోట్ నెక్స్లో వస్తున్నాయి కదా షేప్, గోపురం మోడల్ లాగా ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే ఇందులో మీకు చాలా షేప్స్ వస్తాయండి. బోట్ నెక్లో వచ్చే ఏ షేప్ అయినా సరే మీరు ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. కాకపోతే బోట్ నెక్కి ఈ బ్లౌజ్ డిజైన్కి తేడా ఏంటి అంటే మనకి ఇక్కడ హుక్ పెట్టాలంటే సెట్ అవ్వదు. మనం ఓన్లీ డోరియే కట్టుకోవాలి అండ్ నెక్ షేప్ మాత్రం సేమ్ వచ్చేస్తుందండి. అండ్ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం వేసుకునే నెక్స్ కంటే కూడా ఇలాంటి నెక్స్ వేసుకుంటే డెఫినెట్గా స్పెషల్గా కనిపిస్తారు. సో నార్మల్ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అన్నీ కూడా బోట్ నెక్స్ అంటే అందరూ కంఫర్టబుల్ ఉండరు కదా. అంటే మనం డైలీ వేసుకునే బ్లౌజ్లకైతే అంత పైకి ఉంటే అందరూ ఇష్టపడరు. సో ఈ విధంగా చేసుకుంటే మనం నార్మల్ బ్లౌజ్ నెక్స్లోనే ఇలాగా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. మంచి డిజైన్లో చేసుకోవచ్చు. సో కింద వెడల్పు తీసుకున్నాను కదా, ఒకవేళ అది ఇంకొంచెం వెడల్పు కావాలన్నా చేసుకోవచ్చు, కాకపోతే ఇంత సరిపోతుంది. ఇప్పుడు నేను కింద మూడు ఇంచులు తీసుకున్నాను, పైన రెండున్నర తీసుకున్నాను కదా. ఈ నెక్ షేప్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇందులో మీరు డైమండ్ షేప్ తీసుకోవచ్చు, ట్రయాంగిల్ మోడల్ తీసుకోవచ్చు, డ్రాప్ షేప్ తీసుకోవచ్చు, ఏ షేప్ అయినా పర్వాలేదు. కాకపోతే అక్కడ కార్నర్లో మాత్రం మీకు హుక్కు రాదు, డోరియే వస్తుంది. ఇప్పుడు నేను కట్ చేసే విధంగా కట్ చేస్తే మీకు షేప్ కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుందన్నమాట. అంటే కుట్టేటప్పుడు సూది అక్కడ దింపి తిప్పుకోవాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను డాట్స్ కోసం అనేది మార్క్ వేస్తున్నాను చూడండి. ఇలాగా నా సైడ్ నుంచి ఆ ఖర్చు మార్క్ వరకు ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఖర్చుకైతే లైన్ డ్రా చేసుకోవచ్చు. అండ్ ఈ డాట్ పొడవు ఎంత ఉండాలో కూడా నేను చెప్పాను కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులు కిందకి మార్క్ వేసుకోవాలి. అంటే నెక్ డీప్ ఎంత అయితే ఉందో అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకి డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నెక్ డీప్ ఎక్కువ ఉంది అంటే మాత్రం వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు చాలాసార్లు ఈ లైన్ ఇంపార్టెంట్ గురించి అయితే చెప్పానండి, కంపల్సరీ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి, లేకపోతే షేప్ పర్ఫెక్ట్గా రాదు. ఇలా ఒక చిన్న చిన్న పాయింట్స్ మీరు అన్నీ కరెక్ట్గా చూసుకొని నేర్చుకున్నారు అంటే మాత్రం ఇంకా మీ బొటిక్ స్టైల్ కటింగ్ అనేది వచ్చేసినట్టే అండి. మీకు ఇంక ఏ డౌట్ అక్కర్లేదు, పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి కూడా ఇవ్వగలుగుతారనమాట. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే నేను ఇక్కడ లైన్ క్లాత్ అయితే నా వైపుకి తిప్పుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎల్లో కలర్ లైన్ వచ్చి shoulder line and back part cutting ఎక్కడైందో మీకు చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడు దానికి ఆపోజిట్ సైడ్లో అంటే మనకి ఇప్పుడు మనకు కనిపించే సైడ్లో మనం వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. చూసారు కదా, అక్కడ షోల్డర్ లైన్కి నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ ఇక్కడ వైపుకి వచ్చేటట్టు వేస్తున్నాను. అంటే కోరు వైపున సెట్ చేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అండి. ఇందులో ఇంకా క్రాస్ అంటే ఇంకెక్కువ క్రాస్ కావాలి అన్నప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసినాక కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ బాహుబలి హ్యాండ్స్ కాబట్టి నేను అది మీకు తర్వాత కటింగ్ చూపిస్తాను. అంటే వాటికి కూడా జాయింట్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. So first front part cutting అయితే చూద్దాము. అది ఎలా ఉందో యాజ్ it అలాగే మార్క్ వేసేసుకోవాలి. అండ్ కంపల్సరీ ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోవాలి కింద వైపున. చూసారు కదా, మార్జిన్ కంటే కొంచెం ఎక్కువ అయితే తీసుకున్నాను. అండ్ మిగిలిందంతా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసేటప్పుడు కూడా బట్టకి ఆనించే డ్రా చేయాలని నేను ఎప్పుడు చెప్తాను కదా, లేకపోతే మీకు ఆ మార్ ఇట్లా డ్రా చేసేటప్పుడు కొంచెం వెడల్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. అలా కాకూడదంటే బట్ట టచ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఈ లైన్కి స్ట్రైట్గా కూడా కొంచెం పైకి డ్రా చేస్తాను, ఎందుకు అంటే ఫ్రంట్ నెక్ కావాలి కదా మనకి, అది తెలియడానికి అనమాట. సో ఇప్పుడు నేను క్లాత్ అయితే తీసేస్తాను, అక్కడ ఖర్చు లైన్ కూడా డ్రా చేశాను. ఇక్కడ లోతు కోసం అయితే సింపుల్గా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇంకా మనం బాక్స్ డ్రా చేసి ఎలా డ్రా చేయాలి ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చాలా క్లియర్గా చెప్పాను కదండి. సో ఇక్కడ డైరెక్ట్గా అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ కావాలి కదా. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి సైడ్ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకొని ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలి. చూసారు కదా, అంటే మీరు కాజపట్టి వైపు అయినా తీసుకోవచ్చు, హుక్స్ పట్టి వైపు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు హుక్స్ పట్టితో చూపిస్తున్నాను. హుక్స్ పట్టి ఆల్రెడీ కుట్టేసి ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచు లోపల వైపుకి తీసుకుంటున్నాను. సో పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం వదిలేసుకొని మిగిలిందంతా సెట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దానికి కొంచెం కుట్టు కోసం వదిలేసుకుని డ్రా చేసుకున్నాను అంతే. సింపుల్గా మనకు ఫ్రంట్ నెక్ అనేది వచ్చేసింది. ఇంకా మళ్ళీ మీకు ఇక్కడ బాక్స్ డ్రా చేయడం అవన్నీ కూడా ఏం అక్కర్లేదు. బ్లౌజ్లో ఎలా ఉందో అలా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఇక్కడ కస్టమర్ అయితే బ్లౌజ్కి షేప్ కరెక్ట్గా లేదని చెప్పారండి ఆది బ్లౌజ్కి. అందుకని ఇక్కడ నేను ఫార్ములా యూజ్ చేస్తాను. ఏంటి అంటే మనకు చెస్ట్ ఎంత అయితే వస్తుందో దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. సో మనకు తొమ్మిది బావు వచ్చింది కదా చెస్ట్, దానికి వన్ అండ్ హాఫ్ కలుపుకుంటే పది మీద ఆరు పాయింట్లు అనేది వస్తుంది. ఎలా అంటే తొమ్మిదిని బావుకి ఒక ఇంచ్ కలిపితే పదిని బావు, మళ్ళీ దానికి ఇంకో హాఫ్ ఇంచ్ కలిపితే పది మీద ఆరు పాయింట్లు. సో ఇక్కడ నేను అంతే తీసుకుంటున్నాను. కింద మళ్ళీ మూడు ఇంచులు ఎక్స్ట్రా అంటే డాట్ కోసం, డాట్ పొడవు మొత్తం తీసుకుంటున్నాను. ఎందుకు అంటే కస్టమర్ చెస్ట్ కొంచెం హెవీ ఉంది కాబట్టి. ఇక్కడ ఇంకో విషయం అండి, పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకున్న తర్వాత ఈ కొలతలన్నీ తీసుకున్నాను. అంటే నేను మీకు ముందు చెప్పాను కదా ఒకటే ఫార్ములా అందరికీ సెట్ అవ్వదని. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే హెవీ చెస్ట్ ఉన్నప్పుడు అదే ఫార్ములాకి మనం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, నార్మల్గా మనము ఎంతైతే చెస్ట్ పాయింట్ వస్తుందో దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుతాం. అంటే ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే నేను రెండు ఇంచులు ఎక్స్ట్రా కలిపాను, ఎందుకంటే కస్టమర్ చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి. సో ఇలా చిన్న చిన్న మార్పులు కరెక్ట్గా చేస్తేనే మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇక్కడ నేను గ్యాప్ కూడా చూపిస్తున్నాను మీకు, నాలుగు ఇంచుల గ్యాప్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మోస్ట్లీ నలభై ఇంచుల చెస్ట్ వరకు కూడా మీరు ఇక్కడ నాలుగు ఇంచుల గ్యాపే తీసుకోవచ్చు. అండ్ అటు ఇటు వన్ వన్ ఇంచు డాట్ కోసం అనేది పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు కావాలంటే ఇంకొంచెం ఒకటి బావు కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వన్ ఇంచే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఈ డాట్ లైన్కి స్ట్రైట్గా వచ్చింది కదా, అక్కడ నుంచి రెండు ఇంచుల పైకి తీసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంటే హుక్స్ పట్టి ఎంత ఉండాలో కూడా దీంట్లో తెలిసిపోయింది మీకు. అండ్ ఇక్కడ బయట వైపు నుంచి రెండు ఇంచులు పైకి తీసుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ కస్టమర్ బ్లౌజ్ పొడవు చాలా పెద్దగా ఉంది అనిపించినప్పుడు రెండున్నర ఇంచులు పైకి తీసుకోవాలి. సో ఇక్కడ మీకు కింద షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. సో ఇక్కడ నేను రౌండప్ చేసిన డాట్ పాయింట్ ఉంది కదా, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. దాంతోనే మనకి మిగిలిన డాట్స్ అన్నీ డ్రా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ పాయింట్కి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటే మనకి హుక్స్ పట్టి డాట్ అనేది తెలిసిపోతుంది. చూడు ఆ గ్యాప్లో తీసుకున్నాను కదా, ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ వచ్చేసి మనకు రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది, హెవీ చెస్ట్ కాబట్టి. లేదు కొంచెం చిన్న చెస్ట్ అయితే రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇంకా పెద్ద చెస్ట్ అయితే ఒక మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలి కంపల్సరీగా. ఈ చంకభాగం వైపు మాత్రం ఇలా ఈ లైన్కి ఎదురుగా చూసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చేసి మనకు రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది. అంటే మన మెయిన్ డాట్ ఉంది కదా, అక్కడ నుంచి ఆ మిడిల్కి రెండు ఇంచుల గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఫోర్త్ డాట్కి కూడా ఇంతే, ఈ రెండింటికి మధ్యలో డ్రా చేసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ షేప్ మీకు ఎటువంటి డౌట్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సో ఇంక ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఓన్లీ కటింగ్ చేసుకోవడమే. లోపల లోతు కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకున్నాం కదా, అది కూడా చూసి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అండ్ కింద వైపున ఎక్స్ట్రా డ్రా చేసాం చూసారు కదా. సో మనం కింద చాలా ఎక్స్ట్రా తీసుకున్నాము, పైకి వచ్చేటప్పటికి ఒక సిక్స్ పాయింట్స్ అంతా ఉంది, అది సరిపోతుంది. అక్కడ ఎక్స్ట్రా లైన్ తీసుకోకపోతే మాత్రం మీకు లాస్ట్లో ఫిట్టింగ్లో బట్ట అనేది తగ్గిపోతుందండి. సో కంపల్సరీ ఎక్స్ట్రా లైన్ అనేది తీసుకోవాలి. తర్వాత ఎంత జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం డ్రా చేసుకున్న లైన్స్కి అన్నిటికీ ఇలా చిన్న చిన్న నాచెస్ లాగా ఇవ్వాలన్నమాట. అంటే చిన్న చిన్న కట్స్ లాగా ఇస్తే మనకి వెనకాల సైడ్ సేమ్ ప్లేస్లో మార్కింగ్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాగా మనం ఒక సైడ్ పర్ఫెక్ట్గా మెజర్ చేసుకుంటే చాలు, రెండో వైపుకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ మన డాట్ పొడవు ఎంత ఉందో అక్కడ ఇలా సిజర్తోని ఇలా చేసుకుంటే వెనకాల వైపు మీకు మార్కింగ్ అనేది కనిపిస్తుంది. సో కింద వైపు నా కచ్చకాలు, పైన వైపున మార్కింగ్స్ రెండు ఈజీగా తెలిసిపోతాయి. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇక్కడ మనకి కెమెరాలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం కరెక్ట్గా కనిపించేస్తాయి. సో ఈ విధంగా షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంటే మిడిల్ మనకు ఒక డైమండ్ షేప్ లాగా వస్తుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మీకు డ్రా చేసి కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్స్ కావాలి. సో బాహుబలి హ్యాండ్స్ అంటే ఏంటంటే పైన మనకి పఫ్కి ఎక్కువ క్లాత్ కావాలి కదా. సో నార్మల్గా అయితే హ్యాండ్స్ ఫోల్డింగ్ ఇలా చేసుకుంటాం, కానీ ఇక్కడ ఈ విధంగా చేయొద్దు. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇలాగా క్లాత్ని పై వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఒక చిన్న అతుకు కూడా పడకుండా మొత్తం పఫ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నేను ఇంతకుముందు కూడా చూపించానండి, నార్మల్ హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడైనా సరే ఈ విధంగా కనుక మీరు ఫోల్డ్ చేసి కట్ చేశారు అంటే మీకు అసలు ఒక్క అతుకు కూడా పడకుండా ఈజీగా మనం కుట్టు అనేది వేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ బాహుబలి పఫ్కి అక్కడ బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. సో ఇక్కడ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి వచ్చేసి పఫ్ వేరేలాగా ఉంది, అది అందరికీ సెట్ కాదండి, అది కొంచెం చిన్నపిల్లలకి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. సో నేను చూపించేది వచ్చేసి పెద్దవాళ్ళకైనా సరే చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి కుట్టేసిన తర్వాత. సో ఇప్పుడు నేను మనకి ఎంత లెంత్ కావాలో కుట్టుతో సహా అక్కడైతే వేసేసుకున్నాను. ఇలా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసుకుంటున్నాను అంతే. అంటే మనకి ఇక్కడ ఎటువంటి కొలతలు అక్కర్లేదు, జస్ట్ మనకి కావాల్సిన హ్యాండ్ పొడవు కావాలి. తర్వాత అక్కడి నుంచి ఇలా హ్యాండ్ షేప్ నేను చూపించిన విధంగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి. నేను మీకు నెక్స్ట్ టైం మళ్ళీ ఇది కుట్టడం కూడా చూపిస్తాను.
సో ఇప్పుడు కింద ఫోల్డింగ్ ఉంది కదా, అది నేను కట్ చేస్తున్నాను. ఇలా విడదీసుకుంటే మనకి రెండు చేతులు ఎటువంటి జాయింట్ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇక్కడ మనకు స్పెషల్గా ఇంతే కొలత పెట్టాలని ఏం లేదండి. హ్యాండ్ షేప్ అయితే ఏ సైజ్ వాళ్ళకైనా ఇలాగే డ్రా చేస్తాము, అంటే పఫ్ కోసం అయితే. అయితే ఇక్కడ పొడవులో చేంజెస్ ఉండొచ్చు, అంటే ఒక్కొక్కరికి ఇంకొంచెం పొడవు ఎక్కువ ఉండొచ్చు, ఇంకొంతమంది కొంచెం పొడవు తక్కువ ఉండొచ్చు, అంతేకాని మిగిలిందంతా సేమ్ అనమాట. సో ఇక్కడ నేనైతే ఇక్కడ నేను కరెక్ట్గా చైని మళ్ళీ సగానికి మడిచి ఇలా కచ్చకాయలు అయితే ఇచ్చాను. ఆ కచ్చకాయల వరకు కుచ్చు అనేది పెట్టుకోవాలండి. ఒకవేళ మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు చంగభాగం దగ్గర సరిపోకపోతే ఈ కుచ్చు కొంచెం ఇప్పేయచ్చు, లేదు అంటే ఇంకా మిగులుతుంది అనుకోండి ఇంకొంచెం కుచ్చు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక వైపు ఏమో నా వైపు పెట్టాను కదా కుచ్చులు, ఇప్పుడు కింద ఆపోజిట్ వైపు అంటే అవతల వైపుకి వచ్చేటట్టుగా పెట్టాలి. అప్పుడు మీకు కుచ్చు అనేది చాలా బాగా వస్తుందండి. కుట్టిన తర్వాత మీకు లుక్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి బాహుబలి పఫ్కి ఏంటి కింద బార్డర్కి లైనింగ్ కావాలి కదా, సో ఇక్కడ లైనింగ్ అయితే నా దగ్గర సరిపోలేదు, ప్రజెంట్ నా దగ్గర క్లాత్ కూడా లేదండి. సో నేను మీకు డైరెక్ట్గా బార్డర్ అయితే కట్ చేసి చూపిస్తాను. తర్వాత క్లాత్ని లైనింగ్ తెచ్చేసి సేమ్ అదే విధంగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ క్రాస్ బెల్ట్కి సింపుల్గా ఎంత పొడవు ఉందో ఇలాగా నేను బ్లౌజ్ ప్రకారం పెట్టేశాను. సో మనకు కావాల్సినంత తీసుకున్నాక ఇక్కడ కోర్ కనిపిస్తుంది కదా, కోర్ అనేది నేను కట్ చేసేసుకుంటాను. నార్మల్గా ఏంటంటే అలా కోర్ పెట్టి కుడితే అది కొంచెం గట్టిగా వస్తుంది. సో ప్రతి ఒక్క క్లాత్కి ఇలా ఉండదండి, కొన్ని క్లాత్స్కి బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఎప్పుడైనా నేను ఇది కటింగ్ అయితే చేసేస్తాను. సో ఇప్పుడు తర్వాత కింద స్ట్రైట్ ఉంది కదా, అక్కడ వైపునే చూసుకోవాలి. అండ్ ఇక్కడ క్రాస్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చూస్తున్నాను నేను. హుక్స్ పట్టి వైపు ఏమో మూడు ఉంది అండ్ కార్నర్లో కుట్టు వైపు వచ్చేసి రెండే ఉందండి. కానీ రెండు అనేది కరెక్ట్ కాదు, కనీసం రెండున్నరన్నా ఉండాలి. సో ఇక్కడ నేను కుట్లతో పాటు మూడుకి ఆరు పాయింట్లు కలిపాను, మూడు పాయింట్ ఆరు. తర్వాత ఇక్కడ బయట వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. సో అక్కడ నేను మూడు మీద రెండు పాయింట్లు అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఇలా చిన్న కర్వ్ షేప్ లాగా ఇవ్వాలండి, దానివల్ల షేప్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంతే అనమాట. ఇక్కడ క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది, చూసారు కదా. ఇక్కడ వైపున స్టార్టింగ్లో కూడా కొంచెం క్రాస్గా ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఫిట్టింగ్ ఇంకా బాగుంటుందండి. మొత్తం కుట్టిన తర్వాత వేసుకునేటప్పుడు కింద క్రాస్ బెల్ట్ పట్టి లాగితే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని అక్కడ కొంచెం క్రాస్గా ఇస్తాము. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అంతా అయిపోయిందండి. నేను మీకు మెయిన్ బార్డర్ కటింగ్ ఒకటి చూపించాలి కదా, అది చూపిస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా బార్డర్ అనేది నేను తీసేస్తున్నాను, ఎందుకంటే నార్మల్గా ఈ మధ్య అయితే ఎవరు బార్డర్స్ అయితే వేసుకోవట్లేదు కదా. సో ఇక్కడ చూడు, మనం షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే వరకే నేను షోల్డర్ అనేది కట్ చేస్తున్నాను. అంటే మనం ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, సో అక్కడ వరకే పెట్టేసి అడ్జస్ట్ చేసి మెయిన్ పీస్ అయితే కట్ చేస్తున్నాను.
సో బాహుబలి హ్యాండ్స్ ఉంటే ఎప్పుడైనా సరే మనం క్లాత్ చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అన్నీ అతుకులు అతుకులు పడతాయండి. జాయింట్స్ వేయడం ఒక పెద్ద పని అంటే మళ్ళీ కొన్నిసార్లు జాయింట్ నుంచి ఊడిపోతుందన్నమాట. అంటే క్లాత్ ఒకవేళ బాగాలేకపోతే కొంచెం ప్రెషర్ లాగా అనిపించినా కూడా ఆ క్లాత్ అనేది ఊడిపోతూ ఉంటుంది, అంటే పోగుల్లాగా బయటకు వచ్చేస్తాయి కదా. సో అందుకని మ్యాక్సిమం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎటువంటి అతుకు పడకుండానే కుట్టేటట్టుగా చూసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, నేను ఇందాకే ఫస్టే పెట్టుకొని చూసుకున్నాను. సో కొంచెం బయట వైపున జాయింట్ వచ్చినా పర్వాలేదు, కింద మన క్లాత్ అయితే సేవ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా పెట్టి కట్ చేస్తున్నాను. సో ఇలాగా మనం లైనింగ్ కట్ చేయడమే కాదండి, మెయిన్ పీస్ కూడా చూసి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అదే ఇంకా మనం ఎలా పడితే అలా కట్ చేసుకున్నామంటే లాస్ట్ చూసేటప్పటికి హ్యాండ్స్కి క్లాత్ సరిపోదు. అందుకనే ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాతనే కటింగ్ అనేది చేసుకోవాలి. సో లైనింగ్ని ఎలా నేను పైకి మడిచి ఎలా కటింగ్ అయితే చేశానో అదేవిధంగా మెయిన్ పీస్ని కూడా పైకి మడిచేసి ఇక్కడ నేను హ్యాండ్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ మనకి పైన ప్లెయిన్ ఉండాలి కదా, బాహుబలి ఒకేసారి పెట్టగానే సెట్ అవుతుంది కాదండి, కొంచెం మనం పైకి కిందికి క్లాత్ని జరుపుకుంటూ సెట్ చేసుకోవాలి. అదే ఇంకొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఈజీగానే సరిపోతుంది క్లాత్. సో ఇక్కడ చూసారు కదా, పైన కొంచెం బార్డర్ వస్తుంది కానీ అది కుట్టులోకే వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇది ఇక్కడ డైరెక్ట్గా పెట్టేసి అయితే కటింగ్ చేసేస్తున్నాను. సో హ్యాండ్ షేప్ ఒక్కటి మీరు కొంచెం ఫ్రీ హ్యాండ్తో ఇట్లా డ్రా చేస్తూ ఉంటే ఖచ్చితంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత ఇక్కడ క్లాత్కి కటింగ్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఇలా ఓపెన్ చేసే కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకు రెండు హ్యాండ్స్ అనేటివి రెడీ అయిపోయాయి. సో ఇంతే అండి. ఇక్కడ ఇప్పుడు మనకు బాహుబలి పైన పఫ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కింద బార్డర్ కట్ చేయాలి కదా, సో బార్డర్కి సింపుల్గా అది ఎలా ఉందో అలాగే నాలుగు మడతలు వేసుకోండి. అంటే మనం మనం రెగ్యులర్గా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ సైజ్ బార్డర్ ఉంది కదా, సో వాళ్ళు అంతే కావాలని అన్నారనమాట. సో నేను డైరెక్ట్గా అంతే అయితే పెట్టేస్తున్నాను. సో నిజానికైతే ఇప్పుడు బార్డర్ చిన్నగా వస్తేనే ట్రెండింగ్లో ఉందండి, కానీ కస్టమర్ ఇష్టం కదా, వాళ్ళు ఎలా అడిగితే మనం అలాగే కుట్టాలి కాబట్టి నేనైతే అలాగే కట్ చేస్తున్నాను. కానీ యాక్చువల్గా ఏంటంటే నేను ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ప్రజెంట్ ఇది ట్రెండింగ్ లేదండి, ఆల్రెడీ మీకు ఇలాగా సేమ్ ఉంది కదా, సో ఇంకొంచెం చిన్న బార్డర్ బాగుంటుంది అనేసి చెప్పాను. కానీ వాళ్ళు లేదు మాకు ఇలాగే కావాలి అన్నారు కాబట్టి ఇక నేను సేమ్ యాజ్ it ఈస్గానే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు కింద వైపున కుట్లకి అండ్ పైన వైపున కుట్టుకి చూసుకొని మార్కింగ్ అనేది వేసాను. సో చూసారు కదా, మార్జిన్ అయితే సరిపోతుంది అనమాట. అందుకని ఇంకా నాకు ఇక్కడ ఇంక ఎక్స్ట్రా అతుకులు ఏం పడవన్నమాట, డైరెక్ట్గా సరిపోతుంది. సో సింపుల్గా ఇలా నాలుగు మడతలు వేసుకొని ఒక స్ట్రైట్ కట్ అయితే ఇచ్చాను. ఈ ఫోల్డింగ్ వైపున క్లాత్ కూడా కట్ చేస్తున్నాను. కింద వైపున అది కొంచెం రంధ్రాల రంధ్రాలలాగా వస్తుంది కదా, అదైతే కట్ చేశానండి. అది పొరపాటున కూడా పెట్టొద్దు, కుట్టేటప్పుడు చూసుకోకపోతే మళ్ళీ అది కుట్లల్లో వచ్చేస్తుంది అనమాట. సో అది బాగోదు కాబట్టి ఫస్టే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ ఎంత కట్ చేస్తానో అంతే లైనింగ్ కట్ చేసుకుంటే అక్కడ సరిపోతుంది అనమాట. ఇంకా జస్ట్ క్రాస్ బెల్ట్ ఒకటి కట్ చేయాలి కదా, సో మనం ఫస్ట్ బార్డర్ కట్ చేసి తీసుకున్నాం కదా, అదే బార్డర్ని నేను ఇక్కడ క్రాస్ బెల్ట్కి అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే బట్ట సరిపోనప్పుడు ఈ విధంగా సెట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి.
సో బార్డర్ పెట్టేసినా సరే లుక్ కూడా బాగుంటుంది. సో బార్డర్ కూడా వేస్ట్ కాకుండా మనకు యూజ్ అయిపోతుంది. సో చూసారు కదండి, ఇక్కడ మీకు చాలా విషయాలు తెలిసాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లారిఫై అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ టిప్స్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. Thank you so much for watching.